గురజాల పట్టణంలో స్మైల్ ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందిస్తూ గురజాల పట్టణానికి చెందిన కటికల నాగేశ్వరరావు స్మైల్ ఫౌండేషన్కు తన వంతు సాయంగా 20,000 రూపాయల ఆర్థిక సహాయం మంగళవారం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురజాలలో శ్రీ పాతపాట అమ్మవారి దేవాలయంలో ప్రతి మంగళవారం వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం, అనేక సేవా కార్యక్రమాలను చేస్తున్న ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ తన వంతు సాయంగా సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని తెలిపారు. మంగళవారం నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి తమ సహాయ సహకారాలు ఆయన అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీపీ బండి వీరభద్రుడు పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం, ఉపాధ్యక్షులు బండి రవి, షేక్ అజీజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత కటికల నాగేశ్వరరావు గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి
గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో కూడా ప్రతి మంగళవారం వచ్చే భక్తులకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలానే గురజాలలో ఎన్నో సేవా కార్యక్రమాలు స్మైల్ ఫౌండేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా అందరూ సహకరిస్తున్నారు. అలానే ఈరోజు కార్యక్రమానికి మన కటికల నాగేశ్వరరావు గారు, మన మిత్రులు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి సహకరించడం కాకుండా అలానే ఫౌండేషన్కి ఒక 20,000 రూపాయల ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. మా యొక్క కార్యక్రమాలన్నింటినీ మెచ్చి ఎన్నో రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించాలని ఆశించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఆయన ఖర్చు పెట్టుకొని కూడా మా ఫౌండేషన్కి ఒక 20,000 రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి అందజేశారు. మా ఫౌండేషన్ తరఫున, స్మైల్ ఫౌండేషన్ తరఫున కటికల నాగేశ్వరరావు గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా సీనియర్ అడ్వకేటు ఏపీపీ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే లాయర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
స్మైల్ ఫౌండేషన్ తరఫున ఈ అన్నదాన కార్యక్రమం గత చాలా కాలంగా జరుగుతూ ఉంది.
అన్నిటికంటే అన్నదానం గొప్పది. అన్ని దానాల్లో అన్నదానం గొప్పది. ఈ కార్యక్రమాన్ని ఈ స్మైల్ ఫౌండేషన్ వాళ్ళు చేపట్టి దీన్ని దిగ్విజయంగా నడుపుతున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ కార్యక్రమం భవిష్యత్తులో ఇంకా కొనసాగి ఎంతోమంది పేదవాళ్ళ కడుపు నింపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్మైల్ ఫౌండేషన్ అధ్యక్ష కార్యదర్శులకు నా ధన్యవాదాలు తెలియజేస్తాను.